Hi friends, welcome to our channel. సాంబాని అందరూ చేరి కొడుతూ ఉంటారు. అర్చన, ప్రీతి, గిరి కలిసి. ఇంతలో సీత వచ్చి ఏంటి అన్యాయం అని మధు ముందు నిలదీస్తూ ఉంటుంది. ఇదంతా ఉట్టి ఆట మాత్రమే, నిజంగా తగలదు సీత అని అర్చన చెప్పడంతో, అవునా ఆట, నేను నిజమేమో అనుకున్నాను అని చెప్పడంతో, లేదు లేదు ఇది ఉట్టిట్టుగా కొట్టడమే, దెబ్బలు తగలవు అని చెప్తూ ఉంటుంది అర్చన మధుని నమ్మించడం కోసం. ఇక సీత అయితే మీ ఆటలో నేను కూడా జాయిన్ అవుతాను అని చెప్పి కొరడా తీసుకుంటుంది. ఇక ఆ కొరడాతో అర్చనని కొడుతూ ఉంటుంది. అర్చన మాత్రం ఇక దెబ్బలు తట్టుకోలేకపోతుంది. కానీ మధు ముందు బాధపడలేక అలాగా నవ్వుతూ నటిస్తూ ఉంటుంది. ఇక సీత కొరడాతో కొడుతూ ఉంటుంది అలా అర్చనని. ఇక చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. రేవతి, చలపతి ఇద్దరూ కూడా. మధు అలా చూస్తూ ఉంటుంది. ఇది ఆటే అనుకుంటుంది. సీత తర్వాత బాబాయ్ ఇప్పుడు మీ వంతు అని చెప్పి ఇక గిరిని కూడా కొరడాతో కొట్టడం మొదలు పెడుతుంది. అలా ఇద్దరిని కొడుతూ ఉండగా ప్రీతి అక్కడి నుంచి తప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ప్రీతి నువ్వు కూడా ఆడదు కానీ రా అని పిలుస్తూ ఉంటుంది. లేదు నాకు హోంవర్క్ ఉంది చదువుకోవాలి అని చెప్పి తప్పించుకుంటూ ఉంటుంది. లేదు నువ్వు కూడా ఆడాలి, ఈ ఆట ఎప్పుడూ చదివేనా రా అని పిలిచి మరి ఇక కొరడాదో చితక బాధేస్తూ ఉంటుంది. అలా ముగ్గురిని కొడుతుండగా చలపతి వచ్చి సీతమ్మ నేను కూడా ఈ ఆటలో జాయిన్ అవుతాను అని చెప్పి కొరడా తీసుకొని వాళ్ళ ముగ్గురిని చితక బాధేస్తూ ఉంటాడు. అలా ముగ్గురుతో సీత ఆడుకుంటూ ఉంటుంది. సాంబ చాలా సంతోషపడుతూ ఉంటాడు. ఇక సరే ఇక నేను అవుట్ అని చెప్పి గిరి వెళ్ళిపోతాడు. ఇక అర్చన కూడా నేను కూడా అవుట్ వెళ్తాను అని చెప్పి పారిపోతుంది. ప్రీతితో సహా ముగ్గురు అక్కడి నుంచి తప్పించుకుంటారు. సీత చాలా సంతోషపడుతూ ఉంటుంది. అక్క ఇంక ఈ ఆట అయిపోయింది, నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో అని మధుని పంపించేయటంతో రేవతి చాలా సంతోషపడుతూ చెప్తుంది. సీత నువ్వు ఆడిన ఆట చాలా బాగుందని చెప్పడంతో సాంబా అంటాడు, చాలా thanks Seethamma, నువ్వు లేకపోయి ఉంటే నన్ను వీళ్ళు ఈ పాటికి చంపేసి ఉండేవాళ్ళు. చాలా thanks Seethamma, నువ్వు వచ్చావు కాబట్టే నన్ను కాపాడావు అని చెప్తూ ఉంటారు. మీ తప్పేమీ లేదు కాబట్టి మిమ్మల్ని కాపాడాను అని చెప్తూ ఉంటుంది. ఇక తర్వాత చలపతి అంటాడు, ఈ ఆట మహాలక్ష్మి చూసుంటే ఇంకా బాగుండేది సీతమ్మ అని అనటంతో నవ్వుతూ ఉంటుంది. ఈ ఆట మహాతోనే ఆడింటే ఇంకా బాగుండేది అని అనుకుంటూ ఉంటారు. ఏదో ఒకరోజు ఖచ్చితంగా ఆడి తీరుతానని సీత చెప్తుంది. మధు అక్కడ వాళ్ళ అమ్మ నాన్నని తలుచుకొని బాధపడుతూ ఉంటుంది గదిలో. ఇంతలో మహా, జన, అర్చన, గిరి నలుగురు వెళ్ళి మధుతో మాట్లాడుతూ ఉంటారు.
ఎలా ఉన్నావు మధు, ఇప్పుడు బాగానే ఉందా అని పరామర్శిస్తూ ఉంటుంది. బాగానే ఉన్నానండి అని మధు చెప్పటంతో, నువ్వు ఇలా ప్రాణాలతో బయటపడతావని అస్సలు అనుకోలేదు, ఎంత టెన్షన్ పడ్డానో తెలుసా? నేను జన ముంబైకి వెళ్ళాం ఒక ఇంపార్టెంట్ విషయం పైన, ఆఫీస్ వర్క్ మీద. నీకు ఇలా జరిగిందని తెలియగానే నాకు చాలా బాధేసింది, చాలా భయం వేసింది. వెంటనే ఇక్కడికి బయలుదేరి వచ్చేసాం. నిన్ను చూసేదాకా నా ప్రాణాలు నిలవలేదు తెలుసా, ఎందుకు చేసావు ఇలాగా అని అడుగుతూ ఉంటుంది. ఇక అర్చన చెప్తుంది, మహా అక్కడ టెన్షన్ పడింది, మేమేమో ఇక్కడ టెన్షన్ పడ్డాం. అసలు నీ గురించి మేము ఎంత ఆలోచిస్తామో తెలుసా మధు, నీకు అలా జరిగిందని తెలియగానే మహా అయితే ఎంతమంది దేవుళ్ళకి మొక్కుకుందో నువ్వు ప్రాణాలతో బయటపడాలని. డాక్టర్స్కి కూడా మాట్లాడి చెప్పింది, ఎంత ఖర్చైనా పర్వాలేదు, ఈ ఆస్తి అంతా అమ్మేసైనా సరే నిన్ను బ్రతికించమని చెప్పింది తెలుసా అని ఈ మాటలు మాట్లాడుతూ ఉంటుంది. బయట నుంచి సీత ఈ మాటలు వింటుంది. ఈ మాయ మాటలు చెప్పే మా అక్కని బుట్టలో వేసుకుంటున్నారు అని అనుకుంటుంది. వీళ్ళ మాటలని వింటూ ఉంటుంది. మహాలక్ష్మి అంటుంది, ఎందుకు చేసావు మధు ఇలాంటి పని? నువ్వు ఇంకెప్పుడు కూడా ఇలాంటి పని చెయ్యొద్దు. నీ గురించి ఆలోచించటానికి చెయ్యడానికి నేనున్నాను. ఇక నుంచి నువ్వు ఇలాంటి పనులు అస్సలు చెయ్యొద్దు. నీ ఫ్యూచర్ బాగుండాలని నేను చాలా ప్లాన్ చేశాను తెలుసా అని చెప్తూ ఉంటుంది. Thanks అండి, మీరు ఇంత ఆలోచిస్తున్నారు నా గురించని నేను అస్సలు అనుకోలేదు, చాలా thanks అని మధు చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడు మహా చెప్తుంది, నీకోసం నేను మొక్కని దేవుడు లేడు తెలుసా మధు, చాలామంది దేవుళ్ళకి నేను మొక్కుకున్నాను నువ్వు ప్రాణాలతో బయటపడాలని అని చెప్తూ ఉంటుంది. ఇక నుంచి నువ్వు ఇలాంటి పను చెయ్యనని, ఈ ఇంటి నుంచి వదిలి వెళ్ళనని నాకు మాట ఇవ్వు అని మధుని అడుగుతూ ఉంటుంది. ఇక మధు ఆలోచించి మహాకి మాట ఇస్తుంది, మిమ్మల్ని కాదని నేను ఏమి చెయ్యనని. ఇక సీత ఆ విషయానికి చాలా బాధపడుతూ ఉంటుంది. మహా చెప్తుంది, నీ ఫ్యూచర్ బాగుండాలని నేను చాలా ప్లాన్ చేశాను, నీకు అవన్నీ తర్వాత చెప్తాను అని అంటుంది. సరే నువ్వు రెస్ట్ తీసుకో అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక సీత కూడా వెళ్తుంది. అందరూ భోజనానికి అక్కడ సిద్ధమవుతూ ఉంటారు. సాంబ చాలా బాధపడుతూ ఉంటాడు. తగిలిన దెబ్బలకి గాయం మందు రాసుకుంటూ ఉంటాడు. రాజ్యం కూడా వెళ్ళి భోజనం ఇస్తుంది సాంబాకి. సీతమ్మే లేకపోయి ఉంటే కనుక ఈరోజు నీ పని అయిపోయేది. సీతమ్మ దేవత మనల్ని కాపాడుతుంది. ఈ ఇంట్లో మన గురించి ఆలోచించేది సీతమ్మ ఒక్కదే. కానీ సీతమ్మకే కష్టాలు ఉన్నాయి, కానీ ఎవరు తీరుస్తారో అని చెప్పి బాధపడుతూ ఉంటారు ఇద్దరూ కూడా. ఇది ఇలా ఉండగా అక్కడ భోజనానికి అందరూ సిద్ధంగా డైనింగ్ టేబుల్ దగ్గరికి వస్తారు. అర్చన, గిరి, ప్రీతి అయితే వావ్, ఈరోజు రాజ్యం చాలా వంటలు చేసింది, అదిరిపోయాయి, స్మెల్ తినాలనిపించేస్తుంది అని ముగ్గురు కూర్చుంటారు. ఇంతలో జన, మహా కూడా వస్తారు.
మధు ఎక్కడ, రామ్ ఎక్కడ, ఇంకా రాలేదేంటి? మధు రామ్ అని చెప్పి భోజనానికి పిలుస్తూ ఉంటుంది. అందరూ వచ్చి కూర్చుంటారు. మహాలక్ష్మి అంటుంది, జన ముంబైలో సరిగ్గా భోజనం చేయలేదు కదా మనం, అందుకే రాజ్యంతో చెప్పి మనకిష్టమైన అన్ని వంటకాలు చేయించాను, చాలా ఆకలిస్తుంది అని తినడానికి సిద్ధంగా ఉంటారు. మధు రామ్ కూడా వస్తారు. భోజనానికి కూర్చుండగా సీత వచ్చి ఆగండి, ఎలా తినేస్తున్నారేంటి అని అడుగుతూ ఉంటుంది. ఏ నీ పర్మిషన్ తీసుకోవాలా అని చెప్పి మహా అడుగుతూ ఉంటుంది. నా పర్మిషన్ కాదు, దేవుడు పర్మిషన్ తీసుకున్నారా అని అడుగుతూ ఉంటుంది. ఎందుకు అని వాళ్ళందరూ అడగటంతో, మీరు మా అక్క బాగుండాలని చెప్పి మొక్కుకున్నారు కదా, మా అక్క ప్రాణాలతో బయటపడాలని అందరి దేవుళ్ళకి మొక్కుకున్నారు కదా అని అడగటంతో, అవును మీ అక్క అంటే మాకు చాలా ఇష్టం, చాలా అభిమానం, తన ప్రాణాలు నిలవాలని మేమందరం మొక్కుకున్నాం అని అర్చన అంటుంది. మరి ఆ మొక్కుకున్నారు కదా, మరి ఎలా తినేస్తున్నారు అని అడుగుతూ ఉంటుంది. ఇప్పుడు తినటానికి ఏమైంది, మొక్కుకుంటే రేపు మొక్కు తీర్చుకోవటానికి గుడికి వెళ్తున్నాం మేము అని అర్చన అంటుంది. ఇక అప్పుడు సీత చెప్తుంది, అదేంటి మొక్కుకుంటే ఉపవాసం ఉండాలి కదా, ఉపవాసం ఉంటానని చెప్పారు కదా అత్తయ్య, మీరు మర్చిపోయి కూర్చున్నారా అని అడగటంతో ఇక మహాలక్ష్మి షాక్ అయిపోతుంది. ఉపవాసమా, నన్నే ఫాస్టింగ్ ఉంచుతావే, నీ పని చెప్తాను అని అనుకుంటుంది. అవును మర్చిపోయానని ఇక మధు ముందు ఒప్పుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. అయితే లేవండి అత్తయ్య, మీ మొక్కులో గిరి బాబాయ్, అర్చనా పిన్ని అందరూ ఉన్నారు కదా, ప్రీతి నువ్వు కూడా ఉన్నావు, మీరందరూ మొక్కుకున్నారు కదా మా అక్క బాగుండాలని అని చెప్తుండగా అందరూ ఇక భోజనం నుంచి లెగుస్తారు. తినటానికి లేకుండా చేస్తుంది సీత. ఇక మహా తిట్టుకుంటూ ఉంటుంది, మామ మీరు తినండి, మీరు వాళ్ళ మొక్కులో లేరు, మా అక్క గురించి మీరందరూ మొక్కుకున్నందుకు చాలా thanks అని చెప్తూ ఉంటుంది. ఇక మహా, గిరి, అర్చన, ప్రీతి అందరూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు చాలా కోపంగా. ఇక సీత అయితే లొట్టలు వేసుకుంటూ మరి రాజ్యం ఇవాళ వంటలు అదర కుట్టేశావు అని తింటూ ఉంటారు. ప్రీతి అంటుంది, ఇలా కావాలని చేసింది సీత, ఇప్పుడు మనల్ని పస్తులుంచింది, అయితే ఏం మనం ఆర్డర్ పెట్టుకుందాం బయట నుంచి అని అనటంతో ఇంతలో సీత వెళ్ళి, మరదలా ఏంటి ఆర్డర్ పెట్టుకుంటావా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక మహాలక్ష్మిని పస్తులుంచుతుంది సీత ఇలాగా.